అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. దేశ 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ దేశ ప్రజలందరికీ కూడా దీపావళి బొనాంజా ప్రకటించారు. దీపావళి నుంచి GSTలో మార్పులు తీసుకురాబోతున్నట్టు చెప్పారు. ఈ దేశ ప్రజలందరికీ ఊరటనిచ్చే విషయం. మోడీ ప్రభుత్వం మీద, అంటే ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మీద ప్రజల్లో ఏదైనా వ్యతిరేకత ఉంది అంటే అది GST విషయంలోనే. GST తీసుకొచ్చే కొత్తలో ఒకే దేశం ఒకే పన్ను అనేటువంటి ఒక నినాదంతో మోడీ ప్రభుత్వం దీన్ని తీసుకొచ్చింది. అప్పుడు ప్రజలందరూ అనుకున్నది ఏంటంటే, దేశంలో ఉన్నటువంటి రకరకాల పన్నుల్ని ఒకే పన్నుగా మారుస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా పన్నులు తగ్గుతాయి, దాని ద్వారా ధరలు తగ్గుతాయి అని దేశ ప్రజలందరూ భావించారు. కానీ గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అమల్లోకి వచ్చిన తర్వాత ధరలు తగ్గకపోగా పెరిగాయి. ఇది ప్రజల అనుభవంలో తెలుసుకున్నారు. తగ్గుతాయి అని భావించారు, కానీ పెరగటాన్ని గమనించారు. దానివల్ల ప్రజల్లో ప్రభుత్వం మీద కోపం వచ్చింది, ఆగ్రహం వచ్చింది. దాన్ని ప్రభుత్వం ఇప్పుడు గమనించిందో, ప్రజల మీద ప్రేమ వచ్చిందో, మొత్తానికి మోడీ గారు వీటిని మార్పులు చేర్పులు చేయబోతున్నట్టు చెప్పారు. ఇప్పుడు అమల్లో ఉన్న GST 5 స్లాబ్లుగా ఉంది. అంటే GST మినహాయింపు స్లాబ్ను కూడా ఒక స్లాబ్ అనుకుంటే 0%, 5%, 12%, 18%, 28% ఇలా 5 స్లాబులు ప్రజెంట్ అమల్లో ఉన్నాయి. అయితే ఈ 5 స్లాబుల GSTని 4 స్లాబులుగా మార్చబోతూ ఉన్నారు. ఇప్పుడు అమల్లో ఉన్నటువంటి స్లాబులో 2 స్లాబులు ఎగిరిపోబోతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పుడు 28% స్లాబ్ని 18% స్లాబ్లో కలపబోతూ ఉన్నారు. అంటే 28 స్లాబ్లో ఏ వస్తువులు అయితే ఉన్నాయో, ఏ వస్తువుల మీద అయితే 28% GSTని వసూలు చేస్తున్నారో ఇక వాటి మీద 18% GST వసూలు చేస్తారు. ఏమున్నాయి 28%లో అనేది ఒకసారి చూస్తే, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, ఏసీలు, చిన్న కార్లు, హై ఎండ్ మోటార్ వెహికల్స్, ఇవన్నీ కూడా 28% GST స్లాబ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా 18%కి మారబోతూ ఉన్నాయి ఇప్పుడు రాబోయే మార్పుల్లో భాగంగా. దానివల్ల వీటి ధరలు తగ్గేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. తర్వాత 12% స్లాబ్ కూడా ఎగిరిపోయేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఈ 12% స్లాబ్లో ఉన్న వస్తువులన్నింటినీ కూడా 5% స్లాబ్లో కలపబోతూ ఉన్నారు. ఈ 12% స్లాబ్లో ఏమున్నాయి? ఫ్రూట్స్ ఉన్నాయి, జ్యూసులు ఉన్నాయి, తర్వాత మొబైల్స్ ఉన్నాయి, బట్టలు ఉన్నాయి. ఇవన్నీ కూడా 5%కి తగ్గబోతూ ఉన్నాయి. అంటే వీటి ధరలు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది. బట్టల రేటు తగ్గే అవకాశం ఉంటుంది, మొబైల్స్ రేటు తగ్గే అవకాశం ఉంటుంది, ఆ ఫ్రూట్స్, జ్యూసులు వీటి ధరలు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఏది ఏమైనా ప్రజలకు ఉపశమనం ఇచ్చేటువంటి విషయం. ఫుడ్ ప్రాసెసింగ్ మీద కూడా 12% స్లాబ్ ఉంది, అది 5%లోకి మారిపోతూ ఉంది. ఇక 12% స్లాబు, 28% స్లాబ్ అనేది ఉండదు. ఇప్పటికే మనం ఆలోచిస్తుంది ప్రపంచంలోనే ఎక్కడా లేని ట్యాక్స్ విధానం మన దగ్గర ఉంది. 28% స్లాబ్ అనేది చాలా హైయెస్ట్, ప్రజల మీద పెద్ద ఎత్తున భారం పడతా ఉందని అనుకుంటా ఉన్నాం. ఇక 28% అనేది ఉండదు.
కాకపోతే ఇప్పుడు సరికొత్తగా 40% స్లాబ్ తీసుకురాబోతా ఉన్నారు. అసలే 28% స్లాబే చాలా ఎక్కువ అనుకుంటే ఈ 40% స్లాబ్ ఏంది అనుకుంటున్నారా? కాకపోతే ఈ 40% స్లాబ్లో ప్రజలకు ఉపయోగపడే వస్తువులు కాకుండా ప్రజలకు ఉపయోగపడిన వస్తువులు, ఆరోగ్యాన్ని పాడు చేసే వస్తువులు, ఈ దేశానికి అవసరం లేవు అనుకున్న వస్తువులు, వినియోగం తగ్గినా పర్లేదు అనుకునే వస్తువులు, అసలు వినియోగం తగ్గితే బాగుండు అనుకునే వస్తువులు ఈ 40% స్లాబ్లోకి రాబోతూ ఉన్నాయి. అంటే టొబాకో ప్రొడక్ట్స్, మిగతా తంబాకు, ఇలా గుట్కా ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా 40% స్లాబ్లోకి పెట్టబోతూ ఉన్నారు. వీటి వల్ల వీటి ధరలు పెరగటం వల్ల, వీటి వినియోగం తగ్గటం వల్ల ఎవరికీ నష్టం లేదు అనుకున్నటువంటి ఒక 5-6 వస్తువుని ఈ 40% స్లాబ్లో పెట్టబోతా ఉన్నారు. కానీ ఇది ఒక రకంగా మంచిదే. ప్రభుత్వం అనుకునేది అంటే ధరలు పెరిగితే వీటి వినియోగం తగ్గింది కదా అని. కానీ నా ఉద్దేశంలో అలా కాకుండా అసలు వీటి మ్యానుఫ్యాక్చరింగే క్రమంగా తగ్గిస్తే, అంటే ఒక్కసారిగా ఆపలేరు, ఒక్కసారిగా జనం కూడా మానలేరు. కాబట్టి క్రమంగా మ్యానుఫ్యాక్చరింగ్ తగ్గిస్తూ అందుబాటులో లేకుండా చేస్తే బాగుండు కదా అనేది నాకు ఉద్దేశం. దానివల్ల ప్రజలు వీటిని మర్చిపోతారుగా క్రమక్రమంగా అనేది. అలా చేస్తే ఇంకా బాగుంటుందేమో. ఎందుకంటే ధరలు పెంచినంత మాత్రాన వీటి వినియోగం ఏం పెద్ద ఎత్తున తగ్గదు. ధరలు ఎంత పెంచినా వీటికి బానిసలుగా మారిన వాళ్ళు వీటిని కొనుక్కుంటూనే ఉంటారు. ఇంట్లో ఉన్న అన్ని అమ్మి మరి, ఇంట్లో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టి మరి వీటి మీద స్పెండ్ చేస్తూనే ఉంటారు జనాలు. వీటికి బానిసలుగా మారిన వాళ్ళు. వీటికి బానిసలుగా మారిన వాళ్ళని మార్చాలంటే క్రమంగా వీటి వినియోగాన్ని తగ్గించడం అంటే వీటిని అందుబాటులో లేకుండా చేయటం మాత్రమే ఒక మార్గం అనేది నా వ్యక్తిగత ఉద్దేశం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. అయితే మొత్తంగా ఈ 40%లో ఉండేటువంటి ఒక 5-6 వస్తువులు పక్కన పెట్టేస్తే ప్రధానంగా ఉన్నటువంటి 5 స్లాబ్లు 3 స్లాబ్లు కాబోతూ ఉన్నాయి. ఇక 0% స్లాబు అలానే ఉంటుంది. 0% స్లాబ్లో కూడా కొన్ని చేనేత వస్తువులు వాటిని యాడ్ చేసేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. తర్వాత 5% స్లాబ్ ఒకటి ఉంటుంది. తర్వాత 12% స్లాబ్ ఉండదు. 18% స్లాబ్ ఉంటుంది. అంటే 0%, 5%, 18% ఈ 3 స్లాబ్లు మాత్రమే ఉంటాయి. తర్వాత 40% స్లాబు కొన్ని వస్తువుల కోసం పెట్టడం జరుగుతుంది. అంటే ఏదేమైనా ఈ దేశ ప్రజలందరికీ కూడా ఊరటనిచ్చే విషయం, ఒక మంచి విషయంగా చెప్పాలి. ప్రజలు GST మీద కోపంగా ఉన్నారు, దీనివల్ల రేట్లు పెరిగాయి అనేటువంటి ఒపీనియన్లో ఉన్నారు. ఇప్పుడు పెద్ద ఎత్తున రేట్లు తగ్గేటువంటి అవకాశం ఉంది. ఫ్రూట్ రేటు కావచ్చు, బట్టర్ రేటు కావచ్చు, మొబైల్ రేటు కావచ్చు, కార్ రేటు కావచ్చు, motor high end vehicles rate కావచ్చు, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్, AC వీటన్నిటి ధరలు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది. ఇది ప్రజలందరికీ కూడా ఒక మంచి విషయం. Thank you.